అందరికీ నమస్తే అండి. చివరికి మా గుడివాడ అమర్నాథ్ కూడా వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడండి. అంబటి రాంబాబుని అక్రమంగా అరెస్ట్ చేశారు, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మేము వస్తే ఇరగదీసేస్తాం, మళ్ళీని ఇంకా ఎక్కువ బూతులు మాట్లాడేస్తాం. ఇవాళ అంబటి రాంబాబు లకారాలతో సంబోధించి మాట్లాడాడు, రేపు మేము మాట్లాడేస్తాం, మా నాయకుడు jagan mohan reddy కూడా బూతులు మాట్లాడేస్తాడు, ఇంకా మామూలుగా ఉండదు మాతో అని చెప్పేసి అని మాట్లాడుతాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
ఈ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దాడి చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తే, అంటే ఒక రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి పదవిలో మాజీ మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద, ఒక వ్యక్తి ఆ ఇంటి మీద ఈ రకంగా దాడి చేసి వారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా సామాన్యుల తాలూకు పరిస్థితి ఏంటి? శాంతి భద్రతల తాలూకు పరిస్థితి ఏంటి? మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నా, ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది.
ఉంటుంది.
ఆ కర్మ అనేటువంటి తిరిగి మన దగ్గరికి వస్తే ఏ రకంగా ఉంటుందో రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రుచి చూపిస్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నా.
ఓ పేడుమూతోడా తొండమూత వేసుకొని ఓ పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చాడు. కాదు, ఫస్ట్ అంబటి రాంబాబు మాట్లాడిన మాటలకి వివరణ ఇవ్వు. ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, లకారాలతో ఎందుకు సంబోధించాడు? chandrababu naidu గారు ఏ రోజైనా సరే ఏ రాజకీయ నాయకుడినైనా కానీ వ్యక్తిగతంగా విమర్శించిన సందర్భాలు కానీ ఆ పరిస్థితి కానీ ఎప్పుడైనా చూసావా? లేదు. ఎందుకు తిట్టాడు? కావాలని చెప్పేసి లకారాలతో సంబోధించి ఎందుకు తిట్టాడండి? ఏం అవసరం ఉంది? గతంలో మీరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు లేదంటే పట్టాభి ఇంటి పైన దాడి చేసినప్పుడు ఏమని మాట్లాడారు? సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి బొచ్చు డీకే అంటే లేదు లేదు jagan mohan reddy గారిని అన్నారని చెప్పేసి మీరుగా ఆపాదించేసుకోండి దాన్ని. దాడి చేశారు కదా, చేశారా లేదా? చేశారా? చట్టపరంగా కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు కదా ఆ రోజున. ఆ రోజు ఏమైనా సమర్థించుకున్నారు మీరు? మా కార్యకర్తలకి బీపీలు వచ్చినాయండి, మా అభిమానులకి కోపాలు వచ్చినాయండి, దాన్ని మనం ఏం చేయలేమండి, ఎంతవరకు కంట్రోల్ చేస్తామండి మమ్మల్ని సమర్థించుకున్నారా లేదా? అవునా? ఆఖరికి అంబటి రాంబాబు మీలాంటి ఎదవలు కొంతమంది ఇంకో కొంతమంది ఉన్నారు, ఎన్నిసార్లు వ్యక్తిగతంగా విమర్శించినా సరే పెద్దగా పట్టించుకోలేదు, ఎప్పటి వరకు కూడా పట్టించుకోలేదు కదా అని చెప్పేసి మితిమీరిపోయి మనం ఏం చేసినా సరే చెల్లుబాటు అయిపోద్ది అని చెప్పేసి అని లకారాలతో సంబోధించేస్తే గుడివాడ అమర్నాథ్ నువ్వన్నా చెప్పు, నిన్నంటే నువ్వు ఊరుకుంటావా? మీ నాయకుడిని అంటే ఊరుకుంటారా? ఏం సమర్థనండి అది, దిక్కుమాల సమర్థం కాకపోతే. ఇప్పుడు అంబటి రాంబాబుని తీసుకొచ్చి ఏదో కాపు కులానికి ఆయనే పెద్దలాగా ఆపాదించేస్తున్నారండి. మరి ఆయన తిట్టిన బూతులు తిట్టినప్పుడు కాస్త సిగ్గుపడే. మళ్ళీ మేము వస్తే ఎరగ తీసేస్తాం, జన్మలో రారు. అలాంటి ఆశలు ఏం పెట్టుకోవద్దు. మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారో, jagan mohan reddy మళ్ళీ ముఖ్యమంత్రి రానే రారు. మీరు ఈ బూతులు మానకపోతే, నువ్వు కావచ్చు, నువ్వు పెద్దగా మాట్లాడవలే, ఏదో నువ్వు తింగర తింగరగా మాట్లాడతావు, నేను అది కాదన్న, కానీ అందులో నిన్ను మెచ్చుకోవచ్చు. కానీ బూతులు మాట్లాడే ఎదవను సమర్థించమాక. తప్పుని తప్పు అని చెప్పు, నీకు క్రెడిబిలిటీ ఉంటుంది, నీకు వాల్యూ ఉంటుంది. దిక్మల్ సవట ఇక్కడికి వచ్చి వార్నింగ్లు ఇచ్చేయడం కాదు. నువ్వు వార్నింగ్లు ఇచ్చేస్తే ఎవడు భయపడిపోడు, ఎవడైనా భయపడతాడా? ఆ జోగి రమేష్ చూడు ఏమని మాట్లాడుతున్నాడు, ఆ సిదిరాప్పలరాజు చూడు ఏమని మాట్లాడుతున్నాడు, మీ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు చూడు ఏమని మాట్లాడుతున్నారు. మీరంతా బూతులతో దాడి చేయొచ్చు. దేనికిరా అంటే తిరుమల లడ్డు వ్యవహారం విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళింది. ప్రజలు నమ్మారు, jagan mohan reddy నిజంగా ఇంత ద్రోహం చేశాడని చెప్పేసి అని భక్తులు నమ్మారు, ప్రజలు నమ్మారు. ఇప్పుడు దాన్ని అర్జెంటుగా ఏదో రకంగా డైవర్ట్ చేయాలి. ఎలా చేయాలి? చిన్న చితగా కార్యకర్త మాట్లాడితేనేమో అంత హైప్ రాదు. ఎవరి చేత మాట్లాడిపించాలి? మాజీ మంత్రుల చేత మాట్లాడిపించాలి. మీ అందరికీ టాస్క్లు ఇచ్చేశారు, వ్యక్తిగతంగా బూతులు తిట్టాను అని చెప్పేసి అని. అందులో భాగంగా ambati rambabu ఈరోజు కావాలని చెప్పేసి అని ఎవరో దాడి చేయకపోయినా సరే కారు ఆపి మరీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను chandrababu naidu గారిని లకారాలతో సంబోధిస్తూ బూతులు తిట్టేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. రెచ్చగొట్టినట్ట లేదా? ఆ తర్వాత ఇమీడియట్గా జోగి రమేష్ వచ్చి లోకేష్ గారిని తిడతాడు. సీదిరప్పలరాజు వచ్చి నేను బూతులు మాట్లాడతానని చెప్పేసి ఆడు మాట్లాడతాడు. అంటే మీరు బూతులు మాట్లాడుతూ ఉంటే చేతులు కట్టుకొని చూస్తూ ఉంటారా? మీరు అధికారంలో ఉన్నప్పుడు అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి పైత్యం ఎక్కువైపోయి ఒళ్ళు కొవ్వెట్టేసి ఏది పడితే అది మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు మాట్లాడినా ఊరుకుంటారు, అంత చేతకాని వాళ్ళ అండి. అంటే మీరు బూతులు మాట్లాడితే మాటకు మాట సమాధానం చెప్పాలా? మీరు లకారాలతో సంబోధిస్తే మీతో పాటు మేము కూడా లకారాలతో సంబోధించాలా? చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు ఒకటో రెండో జరిగినాయి అనుకో, నెక్స్ట్ టైం ఎవడన్నా మాట్లాడంటే పోసుకుంటాడు. రేపు వద్దురా బాబు ఎందుకు వచ్చింది, లాస్ట్ టైం ambati rambabu గురించి ఎక్కేశారు, ఇప్పుడు మన వాళ్ళని చెక్కేస్తారని భయపడాలి, ఉండాలి. రాజకీయాలు ఏం బూతులండి? మన రాష్ట్రంలోనే రాజకీయాలు ఉన్నాయా? ఈ దేశంలో ఎక్కడా లేవా? చిచ్చి, బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా రాజకీయం ఎంతో కొంత హుందాగానే చేస్తారేమో నన్ను అడిగితే. అవి ఎన్ని బూతులు మాట్లాడుకోరండి. అయిపోయినాయి. ఏరా అన్నారు, పోరా అన్నారు, ఎదవన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఇంక చివరికి లకారాల దాకా వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ ఇంకా అమ్మల దాకా వెళ్ళిపోతారు. ఇంకా అంతేనా? అమ్మ అక్క ఆలింకి ఒకటి మిగిలిన మూడే బ్యాలెన్స్ ఉన్నాయి, వాటి వరకు కూడా వెళ్ళిపోతారు. ఇంకా అధికార భాష కింద ప్రకటించేసుకోండి. రాజకీయాల్లో బూతులు మాట్లాడడం తప్పు కాదు, ప్రకటించండి. పోనీ చక్కగా బూతులు తిట్టేసుకోవచ్చు, అందరం కూర్చొని ఎదురుబొదురుగా. సిగ్గు శరం ఉండాలి నీకైనా గుడివాడ అమర్నాథ్ సమర్థత్వానికి. నువ్వనే కాదు, ఇంకా చాలామంది ఎదవలు ఉన్నారు సమర్థించే వాళ్ళు, చెప్తున్నా ఉదాహరణకి. అనవసరంగా ambati rambabu ఇష్యూలో నువ్వు తలదూర్చి నీకు కొద్దో గొప్ప నిన్ను ఎప్పటి వరకు ట్రోల్ మెటీరియల్గానే చూస్తారు. నువ్వు అనవసరంగా ఎదవైపోమాక, కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది.